అండి అందరికీ నమస్కారం. Welcome to Durga locks and gardens. ఈరోజు మన ఛానల్లో ఏం చూపిస్తున్నానంటే బంగాళదుంప వేపిడండి, మసాలా వేపిడి. ఇది ఎంతో బాగుంటుంది. దీనికి ఏమేం కావాలో చూపిస్తాను చూడండి. ఇగో అర కేజీ దుంపలండి, బంగాళదుంపలు. అవి ముక్కల కింద కోసుకుని ఉడకబెట్టుకోవాలి. చూడండి ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు తొక్కలు తీసి దాంట్లో సాల్ట్ ఒక స్పూను, ఒక స్పూను పసుపు చిన్న స్పూన్ తోటండి, బాగా చిటికెడు మిరియాల పొడి, ఒక రెండు స్పూన్లు కారం అండి. అంటే ఒక స్పూన్ ఉంటుందండి, రెండు సార్లు వేసాను. అది వేసి అలా మొయ్యి మొయ్యిగా ఇలాగ చితిపేసుకోవాలండి. మొయ్యి మొయ్యిగా చితిపేసుకోవాలి, బాగా చితిపేసుకోకూడదు, మెత్తగా చితిపేసుకోకూడదు. అలా ముక్క ముక్కల కింద చితిపుకోవాలి. చితుపుకుని పక్కన పెట్టుకుని పొయ్యి మీద ప్యాన్ పెట్టి ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక నాలుగు ఎండుమిరపకాయలు, కొద్ది కరివేపాకు రెండు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ వేసుకుని మగ్గించుకోవాలి. అలా మగ్గించుకోవాలండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకుని అలా మగ్గించుకోవాలండి. నేను మినపప్పు శనగపప్పు వేయలేదండి, ఇది మసాలా వేపుడు కదా. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్ర పొడి, కొద్దిగా గరం మసాలా వేసుకోవాలండి. అవి పచ్చిమిరపకాయలు చీలికల కింద చేసుకున్నాం కదా, అవి కూడా వేసుకోవాలి. వేసుకుని ఇప్పుడు బంగాళదుంప చిదిపి పెట్టుకున్నాం కదా, అవి ముక్కలు కూడా వేసుకోవాలండి. వేసుకుని కలిసిలా కలుపుకోవాలి. కలుపుకుని మగ్గించుకోవాలి. బంగాళదుంప వేపిడి బాగా మగ్గించుకోవాలండి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. చిమ్మిలో పెట్టుకుని మగ్గించుకోవాలి. వెంటనే దింపేసుకుంటే బాగోదండి. అది చూడండి, రెండు నిమిషాలన్నా అలా మగ్గాలి. చూడండి మగ్గిపోయింది కదా, ఎంత అయిందో చూడండి, ఎంత ఉన్నది ఎంత అయిందో అలా మగ్గించుకోవాలి. ఇప్పుడు భలే టేస్టీగా ఉంటుందండి ఇలా మగ్గించుకుంటే. చూడండి అలా కలుపుకోవాలి. కలుపుకుని ఇప్పుడు కొద్ది కొత్తిమీర వేసుకుని సర్వింగ్ బౌల్లో తీసుకోవాలి. చూడండి తీసాను కదా, ఎంత చక్కగా ఉందో చూడండి. ఏపిడి కలర్ఫుల్గా భలే ఉంటుందండి. పప్పుచారులో కానీ చారులో కానీ నంచుకు తింటే సూపర్ అండి. చూడండి ఎంత బాగుందో. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి, బాయ్ అండి.